హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గడప గడపకి సేఫ్ షాప్లో భాగంగా ఈరోజు నరసరావుపేట నరసరావుపేట వచ్చేసాము. ఆల్రెడీ నరసరావుపేటలో మళ్ళీ ఎంటర్ అయిపోయాం. సో నరసరావుపేట నుంచి సత్తెనపల్లి, సో ఈ రెండు ఏరియాల్లో ఇవాళ ఏషియా ట్రైనింగ్స్ అండ్ అది కాకుండా కొన్ని ప్లాన్స్ ఫాలోఅప్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో ఈరోజు సో సేఫ్ షాప్లోకి రావటం అనేది రియల్గా ఎంతో అదృష్టం ఉంటే కానీ ఈ బిజినెస్ రాదన్నమాట. సో ప్రతి రోజు కూడా ఇలా ఫీల్డ్ వర్క్లో ఉంటే ఆ మధ్యాహ్నం వేరే ఉండిద్ది. ఖచ్చితంగా ఈ బిజినెస్లోకి సక్సెస్ అవ్వాలి, డైమండ్స్ అవ్వాలి అనే ఉద్దేశంతో చాలామంది వస్తారు. వచ్చిన తర్వాత కొన్ని కొన్ని రిజెక్షన్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళు నో అన్నారు, వీళ్ళు నో అన్నారు అని చెప్పేసి మళ్ళీ వీళ్ళు భయపడిపోయి బిజినెస్లో ఆపేస్తారు. సో అలా ఆపకుండా ఎవరైతే ఒక నాలుగు సంవత్సరాలు ఐదు ఐదు సంవత్సరాల పాటు కంటిన్యూగా వర్క్లో ఉంటారో, కంటిన్యూగా పనిచేస్తారో, జనాలు నో అంటూనే ఉంటారు. నూట యాభై మంది లిస్ట్ రాస్తే యాభై మంది ఇన్విటేషన్స్ దగ్గరే వాళ్ళు ప్లాన్ వినరు, అంటే రిజెక్షన్ చేస్తారు. వంద మంది ప్లాన్ వింటారు. ఆ వంద మందిలో కూడా ఎనభై మంది ప్లాన్ చెప్పినా కూడా నో అంటారు, ఇరవై మంది ఎస్ అంటారు. ఆ ఇరవై మందిలో కూడా పది మంది సైన్ అప్ చేసి వదిలేస్తారు. డీడీ ఇచ్చేవాళ్ళు పది మంది. ఆ పది మందిలో కూడా పనిచేసేవాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారు. ఇద్దరున్నా చాలు, మీ లెఫ్ట్లో ఒకరు, రైట్లో ఒకరు, ఇద్దరున్నా ఈ బిజినెస్లో నువ్వు ఆటోమేటిక్గా డైమండ్. సో ఈ సూత్రాన్ని ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళే ఈ బిజినెస్లో డైమండ్స్ అవుతారు. సో కాబట్టి ఈ ప్రాసెస్ ప్రకారంగా అందరూ కూడా ముందు చేసుకుంటూ వెళ్ళాలని కోరుకుంటున్నాను. సో మీ అందరూ కూడా చెప్తున్నాను, ఈ బిజినెస్ని ఎంత హానెస్ట్గా ఎంత ఎథికల్గా చేస్తే అంత ఫాస్ట్ సక్సెస్ వచ్చింది. ఏ అప్లైన్ చూస్తారనో ఏ డౌన్లైన్ చూస్తారనో వాళ్ళ కోసం వీళ్ళ కోసం చేయకండి. మీకోసం, మీ ఫ్యామిలీ కోసం, మీ పిల్లల కోసం, మీ భవిష్యత్తు కోసం చూడండి. ఈ బిజినెస్కి చదువుతో పని లేదు, వయసుతో పని లేదు, అనుభవంతో పని లేదు, ఏమీ అవసరంలా. చేయాలన్న కసి పట్టుదల మాత్రమే కావాలి. సో ఇదే నరసరావుపేటలో. సో ఇప్పుడు నేను వెళ్ళబోతున్నాను. దాసు అని ఒక పర్సన్ ఉన్నాడు, ఒక హ్యాండిక్యాప్డ్ పర్సన్ అనమాట. సో ఆ పర్సన్ ఈ బిజినెస్లోకి వచ్చేటప్పుడు చాలా విచిత్రంగా, అంతకుముందు వన్ మంత్ బ్యాక్ వాళ్ళ అతను సంబంధించిన వాళ్ళ ఫ్రెండ్ చెప్తే వినలేదు. వన్ మంత్ తర్వాత మళ్ళీ జాయిన్ అయ్యాడు. జాయిన్ అయినాక వర్క్ స్టార్ట్ చేశాడు. ఒక రెండు వారాలనే కంటిన్యూగా స్లాబ్ వన్ స్లాబ్ వన్ రెండు వారాల్లో కంప్లీట్ చేసేసాడు. సో ఆ వ్యక్తి కాడికి ఈరోజు ఫీల్డ్ వర్క్కి వెళ్తున్నాం అనమాట. అంటే ఏషియప్ ట్రైనింగ్ వాళ్ళ టీం కోసం వెళ్తా ఇస్తాకి వెళ్తున్నాము. సో మీ అందరు కూడా నేను చెప్పేది ఏంది, ఇంట్లో ఉండి సక్సెస్ కావాలి, ఇంట్లో ఉండి డైమండ్ కావాలంటే అవ్వరు ఈ బిజినెస్లో. కాబట్టి మనసు పెట్టి పని చేయండి, మనసు పెట్టి ఫీల్డ్కి వెళ్ళండి, వర్క్ చేయండి. సో ఇప్పుడు కాంటెస్ట్ నడుస్తుంది అనమాట. సో కాంటెస్ట్లో ఖచ్చితంగా మీరు అందరూ విన్నర్స్ అవ్వాలి. జనవరి ట్వంటీ ఫోర్త్ వరకు టైం ఉంది. ఈ ట్వంటీ ఫోర్త్ లోపు పక్కగా మీరు విన్నర్స్ అయ్యి బ్యాంకాక్ నాతో పాటు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So thank you so much, అందరికీ ధన్యవాదాలు. This Gera Chinnarao signing off. జై హింద్, జై హో సేఫ్ షాప్. ఈ నర్సపేటలో కానీ, సత్తెనపల్లిలో కానీ నా స్టూడెంట్స్, నా కొలీగ్స్, నా ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే నాకు కాల్ చేయండి. నా phone numbers nine double one zero five double nine five one two, ఇంకో phone number nine four nine two six eight five four seven zero. ఈ టూ నెంబర్స్లో ఏదైనా నెంబర్ కాల్ చేసి సేఫ్ షాప్ అంటే ఏంటి, సేఫ్ షాప్ ఎలా చేయాలో, ఏం చేయాలో తెలుసుకోండి. ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళు నీ కోసం, నీ ఫ్యామిలీ కోసం, నీ పిల్లల కోసం నువ్వు కష్టపడతాకి నువ్వు రెడీగా ఉంటే నిన్ను సక్సెస్ చేయడానికి నువ్వు ఎలా చేయాలో ఏం చేయాలో అన్ని గైడెన్స్ ఇస్తాను. నేను చెప్పిన గైడెన్స్లో మీరు ఫాలో అవ్వండి. ఖచ్చితంగా ఐదేళ్లలో మీరు సక్సెస్ అయిపోతారని నేను నీకు మాటిస్తూ ఇంతటితో నా మాట ముగిస్తాను. సో ఎవరైనా ఆగిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ రీబ్యాక్ చేయండి. ఎలా చేయాలో ఏం చేయాలో మళ్ళీ మీకు గైడ్లైన్స్ ఇస్తూనే ఉంటాను. దాన్ని ఫాలో అవ్వండి చాలు, ఆటోమేటిక్ డైమండ్ అయిపోతారు. Thank you. This Gera Chinnarao signing off. జై హింద్, జై హో safe shop. Wish all the best అగాస్. ఖచ్చితంగా ఈ కాంటెస్ట్ విన్ అయ్యి మరి నూతన సంవత్సరంలో పక్కాగా సక్సెస్ తోనే మరి సమాధానం చెప్పాలి. ఎవరైతే మిమ్మల్ని ఎగతాళిగా మాట్లాడారో, ఎటకారంగా మాట్లాడారో, సో నెగిటివ్గా మాట్లాడారో వాళ్ళందరినీ సక్సెస్తో సమాధానం చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.